హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు ఊహించని షాక్, జీతాలు నిలిపివేత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన పారదర్శకతను పెంచడంలో భాగంగా కీలక నిర్ణయాన్ని ప్రకటించింది. తమ ఆధార్ కార్డు వివరాలను ప్రభుత్వ రికార్డులతో అనుసంధానం చేయని ఉద్యోగులందరి జీతాలను నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఉద్యోగుల వివరాల నమోదులో ఉన్న జాప్యాన్ని సరిదిద్దటానికి డ్యూయల్ పేమెంట్ వంటి అవకతవకలను నివారించటం. తెలంగాణ ఆర్థిక శాఖ ఈ నిర్ణయాన్ని కఠినంగా అమలు చేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులందరూ ఈ నెల 25వ తేదీలోపు తమ ఆధారు, సెల్ ఫోన్ నెంబర్ల వివరాలను తప్పనిసరిగా అప్డేట్ చేయాలని స్పష్టంగా ఆదేశించింది. ఈ వివరాలను అందించని వారికి ఈ నెల జీతం చెల్లించబడదని ఆర్థిక శాఖ ఇప్పటికే అన్ని ప్రభుత్వ శాఖల అధిపతులను హెచ్చరించింది. అయినా చాలామంది ఈ ప్రక్రియను పూర్తి చేయలేదు. ఇక రాష్ట్ర ప్రభుత్వంలో మొత్తం శాశ్వత, తాత్కాలిక కలిపి 10.14 లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు. వీరి పేర్లు, హోదా, ఆధారు, ఫోన్ నెంబర్ల వివరాలను ప్రతి నెల 10వ తేదీలోపు ఆర్థిక శాఖ నిర్వహణ పోర్టల్లో నమోదు చేయాలని గత నెలలోనే ఉత్తర్వులు జారీ అయ్యాయి. కానీ ఈ నెల 16వ తేదీ వరకు కూడా సగం మంది ఉద్యోగుల వివరాలు కూడా పూర్తిగా నమోదు కాలేదు. ఈ నిర్లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకొని వివరాలు ఇవ్వని వారి జీతాల బిల్లులను ఆర్థిక శాఖ నిలిపివేసింది. జీతాల నిలిపివేత వంటి కఠిన చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం మొగ్గు చూపటం వెనుక బలమైన పరిపాలనా లక్ష్యాలు ఉన్నాయి. వాటిలో ఆధార్ అనుసంధానం ద్వారా ఉద్యోగి గుర్తింపును ధృవీకరించడం ద్వారా నకిలీ ఉద్యోగుల సమస్యలను పూర్తిగా నియంత్రించవచ్చు. సరైన డేటా నమోదు చేయటం ద్వారా జీతాలు, పెన్షన్లు, ఇతర ఆర్థిక చెల్లింపులను మరింత వేగంగా, లోపం లేకుండా ఉద్యోగుల ఖాతాల్లోకి చేర్చడానికి ఐఎఫ్ఎంఐఎస్ పోర్టల్ను సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చు. ప్రస్తుతం వివరాలు ఇవ్వని ఉద్యోగులు వెంటనే తమ సమాచారాన్ని అప్డేట్ చేయాలని, రాత్రి 12 గంటల వరకు ఛాన్స్ ఉందని, లేదంటే ఇదే ట్రీట్మెంట్ భవిష్యత్తులో కూడా అమలవుతుందని ఆర్థిక శాఖ గట్టిగా హెచ్చరించింది. ఈ నిబంధన కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, రెగ్యులర్ ఉద్యోగులకు కూడా వర్తిస్తుందని పేర్కొన్నారు.